అస్మద్గురు కుటుంబ కుటుంబక్షేమం కావాలనుకున్న ఎదురులేని అధికారం కావాలనుకున్న లేదు మనకి మంచి సంపదలు కావాలనుకున్న దీనికోసం వాయుదేవుణ్ణి ప్రార్థించాలి ఎంచేతంటే పంచభూతములలో మనం తెలియకుండానే అతని వల్లనే బతుకుతున్నాం అంటే వాయు సంచారం మనం పనిగట్టుకుని పీల్చక్కర్లేదు పీల్చకపోయినా వాయు సంచారం నడుస్తూనే ఉంటుంది శరీరం లోపల కూడా వాయు సంచారం నడుస్తూనే ఉంటుంది అది విశేషం అన్నమాట అందుకనే వాయుపుత్రుడైన హనుమంతుణ్ణి కిష్కింధలో అంత పేరు అంటే పేరుందలో తిరిగే తర్వాత వచ్చిందనుకోండి అలా అందరూ కూడా హనుమా హనుమాన్ అన్నారు వాళ్ళు వానరుడు అనగానే ముందు హనుమ గుర్తొస్తాడు అందుకని హనుమంతుడి విగ్రహం ముందు కూర్చుని కానీ ఇష్టదైవం ముందు కూర్చుని కానీ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు శ్రద్ధగా అనుసంధానం చేసుకున్నట్టయితే బంధాలు నిలబడతాయి కుటుంబంలో ఎదురులేని అధికారం లభిస్తుంది సంపదలు లభిస్తాయి దీనికోసం చేయాల్సిన పని ఏమిటంటే పుట్టమన్ను గుప్పెడు తెచ్చుకోండి పుట్టమన్ను అంటే పుట్ట దగ్గర మన్నే తెచ్చుకోవాలి తప్ప టెలిఫోన్స్ వాళ్ళు ఎవరో తవ్వేస్తే మట్టుంటే డ్రైనేజీతో ఆ మట్టి తెచ్చుకోండి పుట్టమన్నని పుట్టమన్ను కానీ మెట్ట తామర కొన్ని పల్లెటూరు అలా ఉన్నట్టయితే దొరకచ్చు మీద మట్టి ప్రవేద చాలును ఒక దీపం పెట్టండి నువ్వు ఏదైనా పర్వాలేదు రోజు చేయండి ఇది కనీసం నూట ఇరవై రోజులు చేసుకుంటే మంచిది ఇంకా ఎక్కువ అయితే మరీ మంచిది అక్కడ ప్రార్థన ఏమిటంటే వాయవే నియుత్వతే ఆలభేత గ్రామకామహ వాయుర్వా ప్రజా తా నశ్యోత నేనీయతే స ఏ వాస్మై ప్రజా నశ్యోతీయతే తమాషా ప్రార్థన లేదా గుర్రాన్ని కూడా బొమ్మ ప్రతిమ ఎదురుకుండా పెట్టుకుని సాధన చేయొచ్చు వాయవే నియుత్వతే ఈ వాయుదేవుడికి మంచి గుర్రాలు ఉన్నాయి వాయుదేవుడి కంటే గొప్పది గుర్రములు అందుకనే ఎక్కడికి పెడితే అక్కడ తీసుకెళ్తాయి అందుకనే గుర్రాలు పరిగెత్తాలని వాయువేగంతో అంటారు మన వాళ్ళంతా ఇదే కారణం చేత అంచేత వాయువే ఇలాంటివి చాలా ఉన్నాయి మాటలు వాయువే నియుత్వతే ఆలభేత గ్రామ కామ సంపదలు కోరేవాడు గ్రామము అంటే ఊళ్ళు అనుకుంటారు చాలామంది గ్రామ కామహ అంటే గ్రామం అంటే శరీరంలో ఉండే ఇంద్రియాల సమూహం కూడా అర్థం ఉంది గ్రామం అంటే బంధువుల సమూహం కూడా అర్థం ఉంది మాటల సమూహం ఉంది ఇలాగ అన్ని రకాలు గ్రామ కాన్న నియత్వతే ఆలభేత ఎందుకని వాయుర్వ ఇమ ప్రజాత నశ్యోత నీనీయతే ఏవైతే పుట్టాయని చెప్పుకున్నాయో వాటన్నిటికీ కూడా నాసారంధ్రాల ద్వారా ముక్కు ద్వారా ఈ వాయువు సంచరించి నడిపిస్తూ ఉంటుంది బతికిస్తూ ఉంటుంది అది విశేషం అంతేకాదు సయవ అస్మై ప్రజ నశ్యోత నేనీయతే సరే ఇతర దేవతలున్నారు లోపలున్నారు పరమాత్మ గారు కాదని అంటా లేదు వాళ్ళంతా ఉండి కూడా వాయుదేవుడులో లేదనుకోండి వాళ్ళు బయటికి పోతారు కదా అది విశేషం అనమాట అందుకని వాయువే నడిపిస్తున్నాడు కాబట్టి వాయువుని కానీ వాయువు గుర్రాల్ని కానీ గుర్రముల రథం కలిగిన వాయువుని కానీ లేదా వాయుపుత్రుణ్ణి లేదా పరమాత్మని ఆ రూపంగా భావించి మనం శ్రద్ధగా ఆరాధన చేసుకుందాం అయితే పుట్టమట్టి దేనికయ్యా దానికి అదరణ చాలా అందంగా చెప్పారు చీములన్నీ భూలోకంలో లోపలాక వెళ్ళి ఏనాటి ఓ ఉన్న ఓషధన్నీ కూడా పట్టుకొచ్చి పైన పుట్ట కింద పేరుస్తాయిట దాని లోపల పాము చేరితే ఆ పుట్టమన్ను ఓషధిగా పనిచేస్తుంది అది విశేషం అందుకని పుట్టమట్టిలో పుట్టమట్టి మీద చిన్న ప్రమిద పెట్టండి శ్రద్ధగా చేయండి మంచి ఫలితాన్ని పొందండి వాయువే నియత్వతే ఆలభేత గ్రామ కామ వాయుర్వ ఇమా ప్రజాత నశ్యోత నేనీయతే సయేవ అస్మై ప్రజా నశ్యోత నేనీయతే పుట్టిన వాళ్ళని జీవులని అందరినీ కూడా రక్షిస్తాడు వాయుదేవుడు నైవేద్యం అంటారా మీ ఇష్టం లేదు చక్కగా పాలు పెరుగు వెన్న ఏదైనా కానీ పెట్టండి క్షేమంగా ఉంటుంది ఇంట్లో ప్రసాదంగా తీసుకోండి స్వస్తి